2025 champions trophy ఫిబ్రవరి 19 నుండి pakistan వేదికగా స్టార్ట్ కాబోతున్నది. అయితే ఈ champions trophy pakistan లో ఎందుకు జరుగుతుందంటే లాస్ట్ టైం 2017లో ఛాంపియన్స్ ట్రోఫీలో pakistan గెలిచింది మన ఇండియా పైనే. అందుకే ఈసారి champions trophy హోస్టింగ్ రైట్స్ ను pakistan కి ఇచ్చింది icc. అయితే ఇక్కడ మీ అందరికీ డౌట్ రావాలి, అది ఏంటంటే 2017లో champions trophy జరిగింది కదా, మళ్ళీ ఇప్పుడు 2025 వచ్చేసింది. అయితే ఇన్ని సంవత్సరాలు champions trophy ఎందుకు జరగలేదు, దాన్ని ఎందుకు ఆపేశారు, ఆపేయడం వెనుక కారణాలు ఏంటి అనే డౌట్ మీకు రావాలి కదా, దాని గురించే ఇప్పుడు నేను మీకు చెప్తా. కాకపోతే ఇటువంటి క్రికెట్ ముచ్చట్ల మీతో మాట్లాడనీకి ఈ ఐపీఎల్ నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక మనం champions trophy ఎందుకు ఆపేశారు అనే దాని గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ champions trophy ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు అనే దాని గురించి చూసుకోవాలి. ఛాంపియన్స్ ట్రోఫీని ఫస్ట్ టైం 1998లో బంగ్లాదేశ్ వేదికగా నిర్వహించారు. అయితే అప్పటికే మనకు వన్ డే ఫార్మాట్ లో ఓడిఐ వరల్డ్ కప్ అనేది చాలా ఫేమస్ అయినా కూడా అదే వన్ డే ఫార్మాట్ లో ఈ ఛాంపియన్స్ ట్రోఫీని తీసుకొచ్చారు. స్టార్టింగ్ లో దీన్ని icc నాకౌట్ ట్రోఫీ అనేటోళ్ళు, ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీలో ప్రతి మ్యాచ్ గెలవాల్సిందే, ఒక్క మ్యాచ్ ఓడిపోయినా కూడా టోర్నీ నుండి బయటికి పోతారు. కాకపోతే వరల్డ్ కప్ లో అట్లా కాదు, వరల్డ్ కప్ లో 1-2 మ్యాచ్లు ఓడిపోయినా కూడా మళ్ళీ సెమీస్కి వచ్చే ఛాన్స్ ఉంటది. కానీ ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో అట్లుండదు. అందుకే దీన్ని స్టార్టింగ్ లో icc నాకౌట్ ట్రోఫీ అనేటోళ్ళు. వరల్డ్ కప్ ఎవ్రీ 4 ఇయర్స్ కోసారి జరిగితే దీన్ని ఎవ్రీ 2 ఇయర్స్ కు నిర్వహించాలని icc అప్పట్లో డిసైడ్ అయింది. కాకపోతే 2002లో ఈ టోర్నీకి icc నాకౌట్ ట్రోఫీ అనే పేరు నుండి icc champions trophy అనే పేరుగా మార్చారు. అయితే 1998లో ఫస్ట్ టైం సౌత్ ఆఫ్రికా గెలిస్తే ఇట్లా champions trophy అని పేరు మార్చిన తర్వాత ఇండియా శ్రీలంక రెండు ఈ ట్రోఫీని పంచుకున్నాయి. ఎందుకంటే ఈ రెండు టీములు ఫైనల్ కు పోయినా కాకపోతే ఫైనల్ వర్షం కారణంగా రద్దయింది. 2 రోజులు అంటే మ్యాచ్ రోజు అట్నే రిజర్వ్ డే, ఈ 2 రోజులు కూడా వర్షం పడ్డది. అందుకే అప్పుడు శ్రీలంక ఇండియా ఈ ట్రోఫీని పంచుకున్నాయి. ఆ తర్వాత నుండి ఎవ్రీ 2 ఇయర్స్ కోసారి దీన్ని నిర్వహించుకుంటూ వచ్చారు. కాకపోతే 2017లో champions trophy టైంలో icc కు ప్రశ్న అనేది ఎదురైంది. అదేంటంటే ఒకే ఫార్మాట్ లో రెండు icc ట్రోఫీలకు సంబంధించిన టోర్నమెంట్లు ఎందుకు అంటే నేను చెప్పినా కదా మనకు ఆల్రెడీ వన్ డే ఫార్మాట్ లో ఓడిఐ వరల్డ్ కప్ ఉన్నది, మళ్ళీ అదే వన్ డే ఫార్మాట్ లో champions trophy ఎందుకు అనే ప్రశ్న స్టార్ట్ అయింది. దాంతో పాటు 2017 తర్వాత మళ్ళీ ఈ champions trophy నిర్వహించడానికి అసలు టైం లేదు icc దగ్గర. ఎందుకంటే 2017లో champions trophy అయిపోయింది, 2019లో వన్ డే వరల్డ్ కప్ వచ్చింది, 2020లో T20 world cup జరగాలి. కాకపోతే కరోనా ఏబట్టి అది 2021కి షిఫ్ట్ అయింది. అందువల్ల 2021లో ఒక T20 world cup జరిగింది. అట్నే 2022లో షెడ్యూల్ ప్రకారమే ఇంకో T20 world cup జరగాలి, అది జరిగింది. అట్నే 2023లో మళ్ళీ వన్ డే వరల్డ్ కప్ ఉండనే ఉండే, అది మన ఇండియాలో జరిగింది, అది మనం ఫైనల్ ఓడిపోయినాం. దాన్ని పక్కన పెడితే మళ్ళీ 2024లో ఇంకో T20 world cup జరగాల్సి ఉన్నది, అది జరిగింది, అది మనం గెలిచినాం. ఇట్లా 2017 champions trophy తర్వాత వరుసగా icc టోర్నమెంట్లు అనేవి వచ్చినాయి. అందువల్లనే అప్పటికే ఒకే ఫార్మాట్ లో రెండు icc టోర్నీలు ఎందుకు అని చర్చించుకుంటున్న icc కి ఇట్లా వరుసగా back to back world cup టోర్నీలు రావడం తోటి ఛాంపియన్స్ ట్రోఫీని పక్కన పెట్టాల్సి వచ్చింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ 2025లో గ్యాప్ దొరికింది అన్నమాట. 2024లో T20 world cup అయిపోయిన తర్వాత లెక్క ప్రకారం ఈ 2025లో ఎటువంటి icc టోర్నమెంట్ లేదు.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 2026లో T20 world cup ఉన్నది. అయితే 2025 టైం ఖాళీగా ఉన్నది కాబట్టి మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీని తీసుకురావాలి అని డిసైడ్ అయ్యారు. దానికి తోడు వన్డే వరల్డ్ కప్, ఈ champions trophy ఒకే ఫార్మాట్, అంటే వన్డే ఫార్మాట్ అయినా కూడా ఈ రెండు టోర్నమెంట్లు జరిగే మ్యాచ్ల యొక్క పరిస్థితులు వేరుంటాయి. ఎందుకంటే నేను ఫస్ట్ చెప్పినట్టు వన్డే వరల్డ్ కప్ లో మీరు ఒకటికి రెండు మ్యాచ్లు ఓడిపోయినా కూడా సెమీఫైనల్ కు రావచ్చు. కాకపోతే ఛాంపియన్స్ ట్రోఫీలో అట్లా జరగదు. దీనికి స్టార్టింగ్ లో పెట్టిన పేరే కరెక్ట్ గా ఉంటది, నాకౌట్ ట్రోఫీ అని. ఇందులో ప్రతి మ్యాచ్ ఒక నాకౌట్ మ్యాచ్ లాంటిదే. ఎందుకంటే ఇందులో ఆడే టాప్ 8 టీమ్స్ రెండు గ్రూపులుగా విడిపోయి ఒక్కొక్క టీము మూడు మూడు మ్యాచ్లు ఆడుతుంది. ఆ మూడు మ్యాచ్లలో ఒక్క మ్యాచ్ ను కూడా ఎక్కువ రన్స్ తోటి కనుక ఓడిపోతే కథం, వాళ్ళకి అక్కడితో ఛాన్సులు అయిపోయినట్టే. ఈ టోర్నీలో మనకు నెట్ రన్ రేట్ కూడా చాలా కీలకంగా ఉంటది, మన ఐపీఎల్ ఉన్నట్టే. ఇట్లా వన్డే వరల్డ్ కప్ కు ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి మధ్యలో మ్యాచ్ల పరిస్థితులు అనేవి చాలా డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి మళ్ళీ champions trophy నిర్వహించాలని icc డిసైడ్ అయింది. ఇక్కడ నుండి కంటిన్యూగా champions trophy జరుగుతుందని చెప్పింది. మరి మళ్ళీ నెక్స్ట్ champions trophy జరుగుతుందో జరగదో ఇక మనం చూడాలి. ఇక అట్నే నేను మీకు స్టార్టింగ్ లో చెప్పినట్టు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతోటి డైరెక్ట్ గా మాట్లాడనీకి ఈ ఐపీఎల్ టైం నుండి నేను లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి.